Hello friends, welcome to Lucky's World. ఈరోజు నేను శనగపిండితో బర్ఫీని చేసి చూపిస్తున్నానండి. బయట కొనే అవసరం లేదండి. బర్ఫీ ఇంట్లోనే ఈ వీడియో చూసిన తర్వాత పక్కాగా ట్రై చేయండి. చాలా ఈజీ అండ్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. టైం కూడా ఎక్కువ అవసరం లేదండి. జస్ట్ 5-10 మినిట్స్లో అయిపోతుంది బర్ఫీ చేయడానికి. చూడండి, మీకు చూస్తేనే అర్థమైపోతుంది కదా, చాలా పర్ఫెక్ట్గా అండ్ టేస్టీగా చాలా బాగుందండి. అలా ఇంట్లో సెలబ్రేషన్స్ టైంలో అయినా, ఇంటికి వచ్చిన గెస్ట్కైనా అండ్ పిల్లలకైనా పెద్దవారికైనా ఇలా చేసి పెట్టండి. బయట కొన్నట్టే ఉంటుంది స్వీటు, చాలా బాగుంటుందండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోకముందు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక మందపాటి ప్యాన్ పెట్టుకొని బటర్ ఒక 1 కప్ వరకు యాడ్ చేసుకోవాలండి. ఇలా బటర్ అనేది కరిగిపోయిన తర్వాత, అంటే మెల్ట్ అయిన తర్వాత ఇందులో హాఫ్ కప్పు బొంబాయి రవ్వని యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా బొంబాయి రవ్వ హాఫ్ కప్పు వేసుకున్న తర్వాత లైట్గా అలా ఫ్రై అయిన తర్వాత చూడండి, ఇంకొక హాఫ్ కప్పు కొబ్బరిని కూడా నేను ఇందులో యాడ్ చేసుకుంటున్నానండి. మీరు పూర్తిగా బొంబాయి రవ్వతో అయినా చేయవచ్చండి, లేకపోతే కొబ్బరి లేకుంటే పూర్తిగా బొంబాయి రవ్వతో చేయండి. ఇప్పుడు ఇందులో 1 కప్పు శనగపిండిని యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ అనేది ఇలా బాగా ఈ విధంగా ఉంటుంది, క్రీమీ క్రీమీగా. చూడండి, బాగా వీటిని ఒక 10 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో బాగా దీన్ని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఫుడ్ కలర్ లేకుంటే మీరు పసుపుని చిటికెడు యాడ్ చేసుకోండి. ఇలా చిటికెడు పసుపుని యాడ్ చేసుకున్న తర్వాత లైట్గా అలా కలర్ వచ్చేసిన తర్వాత చూడండి, ఈ విధంగా లైట్గా చూడండి, నేను 1 కప్పు కాచి చల్లార్చిన పాలని ఇలా కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ కలుపుకుంటున్నానండి. ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే ఇలా ముద్దలా అయిపోతుంది. చూడండి, ఈ విధంగా పాలు ఎలా యాడ్ చేస్తామో ఆ విధంగా వేస్తూ ఉంటేనే ఇలా ముద్ద ముద్దలా అలా బాగా బర్ఫీ టెక్చర్ వస్తుందండి. చూడండి, ఈ విధంగా మొత్తం పాలు అయ్యేంత వరకు 1 కప్పు అయ్యేంత వరకు ఇలా బాగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా మొత్తం కలిపేసుకొని ఇప్పుడు మీరు యాలకుల పౌడర్ యాడ్ చేసుకోండి. ఇందులో నేను యాలకుల పౌడర్ తర్వాత అందులో బాదం పిస్తా మొత్తం మిక్సీ పెట్టుకున్న పౌడర్ని యాడ్ చేసుకున్నాను. మీరు యాలకుల పౌడర్తో అయినా చేయవచ్చండి. చూడండి, ఇప్పుడు మరొక ప్యాన్లో 1 కప్ షుగర్కి 1 కప్ అంటే 1.5 కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా లైట్ జిగురు పాకం వచ్చేంత వరకు బాగా దీన్ని ఇలా కలుపుకుంటూ ఈ పాకం అనేది రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్కి ఇలా ఘీని అప్లై చేసుకోవాలండి. ఎందుకంటే బర్ఫీని ఇందులో వేసిన తర్వాత అలా ఈజీగా వచ్చేస్తుంది కాబట్టి ఇలా జిగురు పాకం వచ్చేంత వరకు ఇలా బాగా కలుపుకుంటూ ఈ విధంగా పాకం చూడండి, లేత తీగ పాకం వచ్చింది. ఇప్పుడు దీన్ని ముందుగానే మనము శనగపిండిని మొత్తం ఫ్రై చేసుకున్నాం కదా, ఇందులో ఈ పాకం అనేది ఇందులో యాడ్ చేసుకొని చూడండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలండి. ఈ స్టేజ్లో స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లో బాగా కలుపుకోవాలండి, ఇవి రెండు బాగా కలిసేలాగా. చూడండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ప్లేట్లో ఇలా వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకొని ఇలా నేను ఈ సైజులో ఇలా బాగా అడ్జస్ట్ చేసుకుంటున్నాను. ఇలా స్పూన్తోనైనా ఇలా వేడిగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా మొత్తం బాగా నేను ఇలా బాక్స్ సైజులో ఇలా బాగా అడ్జస్ట్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా చేసుకోవాలి. చాలా ఈజీ అండి, జస్ట్ 5-10 మినిట్స్లో అయిపోతుంది. చాలా టేస్టీగా, చాలా కొత్తగా టేస్ట్ చాలా బాగుంటుందండి. బర్ఫీ అనేది మనం బయట అస్సలు కొనమండి టేస్ట్ చేసిన తర్వాత. చూడండి, ఫ్లేవర్ కోసమని నేను ఇలా నెయ్యిని పైన ఇలా బాగా అప్లై చేశాను. దీనిపైన నేను డ్రై ఫ్రూట్స్ని, పిస్తా, గోడంబిని కూడా ఇలా కట్ చేసుకొని దీనిపైన ఇలా గార్నిష్ చేసుకుంటున్నానండి. చూడండి, మీరు ఇందులో ప్రతి ఒక్క మెజర్మెంట్తోనే నేను చేశానండి. 1 కప్పుతోనే ప్రతి ఒక్కటి వేసుకుంటున్నాను. ఎందుకంటే చూడండి, 1 కప్ శనగపిండి, షుగర్ అనేది 1 కప్పు, ప్రతి ఒక్కటి 1 1 కప్తోనే చేయాలండి. ఎందుకంటే పక్కా మెజర్మెంట్ ఉంటే పక్కాగా స్వీట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది కాబట్టి. చూడండి, ఈ విధంగా ఒక 5 మినిట్స్ కన్నా ముందే నేను ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇలా స్క్వేర్ షేప్లో కట్ చేసుకుంటున్నానండి. మీరు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. డైమండ్ షేప్లో అయినా ఇలా స్క్వేర్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక 1 అవర్ తర్వాత చూడండి, ఈ విధంగా మొత్తం స్లైసెస్ లాగా నేను ఇలా సర్వ్ చేసుకున్నాను. చాలా పర్ఫెక్ట్గా అండ్ టెక్చర్ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చేసిందండి. మీరు పక్కాగా ట్రై చేయండి, చాలా ఈజీ అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది, డెలిషియస్గా ఉంటుందండి. మీరు పక్కాగా ట్రై చేయండి, ఇంట్లో ఉన్న వాటితోనే చేయవచ్చు. మీరు బటర్ లేకుంటే ఇందులో నెయ్యినైనా లేకపోతే ఆయిల్తో అయినా చేయవచ్చండి. చాలా ఈజీ అండ్ పర్ఫెక్ట్గా కుదురుతుంది కాబట్టి మీరు పక్కాగా ట్రై చేయాల్సిందే స్వీట్ అనేది. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదు, ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. లైక్ చేయండి. Thank you.